Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేటు జనవరి 27, 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో గుర్రంకొండ టమాటా ధరల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ప్రోడక్ట్లు అయితే లభిస్తున్నాయి. ఇవి ఎందుకు పనిచేస్తాయంటే, తక్షణ అది పూత రాలకుండా గ్రోత్కి అయితే పనిచేస్తుంది. ఇక నందక అనేది కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తుంది. A to Z మీరు ఏ పంటకైనా, ఏ తోటకైనా, ఏ చెట్టుకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక గుర్రంకొండ విషయానికి వస్తే ఇక్కడ పెద్ద బాక్సులు ఉంటాయి. 26, 27 కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 120, 140, 150, 200 వరకు అయితే పలుకుతుంది. ₹100 to ₹200 అయితే పలికింది థర్డ్ క్వాలిటీలు. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి మొదలై 230, 240, 260, 270, 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 350, 4, 420, 430, 440, 450 రూపాయలకి అయితే ఫస్ట్ క్వాలిటీలో పలికాయి. ₹300 to ₹450 first quality. ఇక గుర్రంకొండలో పెద్ద బాక్స్ చూసుకుంటే టాప్ రేటు 500 అయితే టాప్ రేట్ పడింది. ₹500 Gurramkonda top rate. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.